నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈరోజు జియో పొలిటికల్ ఇష్యూస్ ఎన్నో డిస్కస్ చేయడంతో పాటుగా ముఖ్యంగా అమెరికన్ వీసా అప్డేట్ ఏంటి, ఒక ఇండియన్గా యూఎస్లో చదువుకోవాలి, యూఎస్లో జాబ్ చేయాలనే ఒక కల ప్రతి ఒక్క ఇండియన్కి ఉంటూ ఉంటుంది. అయితే ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంతవరకు పాసిబుల్, ఇలాంటి ఎన్నో విషయాలు మనతో ఆ, చర్చించబోతున్నారు వోక్సెన్ యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ రవీందర్ రైనా గారు. అండ్ ఎన్నో కంట్రీస్లో ఎన్నో యూనివర్సిటీస్లో ప్రొఫెసర్గా చేసిన సార్ యొక్క ఎక్స్పర్టీస్ ఈరోజు ఎపిసోడ్లో మనం తీసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే విరాట్ గారు.
మోస్ట్లీ చాలామందికి ఏంటి అంటే మీకు తెలిసిన విషయమే, యూఎస్లో చదువుకోవడం, జాబ్ చేయడం అనేది వాళ్ళ క్రైటీరియాలో టాప్లో ఉంటుంది, వెరీ ప్రైమరీ క్రైటీరియా అని చెప్పొచ్చు. ఆ, ఎందుకంటే అక్కడ డిగ్రీకి ఇచ్చే వాల్యూ అలాంటిది అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉంటారు. అండ్ మీరు యాజ్ అ ప్రొఫెసర్గా ఆస్ట్రేలియాలో చేశారు, నమీబియాలో చేశారు, డిఫరెంట్ కంట్రీస్లో చేస్తున్నారు. సో రైట్ నో జియో పొలిటికల్గా చూసుకుంటే ఇండియాకి అమెరికాకి మధ్యలో ఒక టారిఫ్ వార్ అనేది నడుస్తూ ఉంది. మన గూడ్స్ అన్నిటి మీద వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేశారు. ఇలాంటి టైంలో ఇండియన్ స్టూడెంట్స్ అక్కడికి వెళ్తే కాస్త ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అక్కడ జాబ్ పరంగా వెళ్ళినా కూడా రూల్స్ అనేవి స్ట్రిక్ట్గా ఉంటాయి. అండ్ మన ఐడెంటిటీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి చాలా జాగ్రత్తలు చెప్తా ఉన్నారు. సో దీని గురించి మీరేమంటారు? అసలు ఇండియాకి ఆ, అమెరికాకి మధ్యలో వీసా ఇష్యూలు ఏమేమి ఉన్నాయి?
విరాట్ గారు, పర్టికులర్గా మనం జనవరి twenty two thousand twenty five నుండి చూసుకున్నట్టయితే వీసాలో కానివ్వండి, తర్వాత పొలిటికల్ ఎకనామిక్ ఇష్యూస్లో కానివ్వండి, చాలా చేంజెస్ వచ్చాయి. ట్రంప్ గారు రెండోసారి ప్రెసిడెంట్ అమెరికాకి అయిన తర్వాత ఆయన ట్వంటీ ఎయిత్ జనవరికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుండి చాలా హార్ష్గా, అంటే ఇండియన్స్ అనేది ఒకటే కాకుండా ఒక మాగా అనే ఒక ప్రిన్సిపల్ పెట్టుకున్నాడు. ఆ మాగా అనే ప్రిన్సిపల్ మీదనే ఆయన పవర్లోకి వచ్చాడు అసలు.
Make America great again.
Make America great again అని చెప్పి. So make America great again అనేది అనేది ఇప్పుడు చాలామంది ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారు. అంటే అది మెక్సికో నుండి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇండియా నుండి వచ్చిన వాళ్ళు కావచ్చు, పాకిస్తాన్ నుండి, బంగ్లాదేశ్, రకరకాల కంట్రీ, మొత్తం ఆల్ ఓవర్ the వరల్డ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాదాపు టూ హండ్రెడ్ కంట్రీస్ ఉన్నట్టయితే టూ హండ్రెడ్ కంట్రీస్ పీపుల్ అమెరికాలో ఉంటున్నారు. దాన్ని రెయిన్బో నేషన్ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ వీసా పరంగా చూసుకున్నట్టయితే ఎక్కువ శాతం జనాలు మన స్టూడెంట్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, మన భారతదేశం నుండి అక్కడ వెళ్ళి పనిచేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఒక సేయింగ్ ఏంటంటే చైనీస్ కూడా వెళ్తున్నారు, మన కౌంటర్ పార్ట్ చైనా వాళ్ళు కూడా వెళ్తున్నారు అమెరికాకు. చైనీస్ వాళ్ళు ఎక్కువ శాతము అక్కడ చదువులు పూర్తి చేసుకొని చైనాకు వచ్చి చైనాని డెవలప్ చేస్తున్నారు.
భారతీయుల స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్తున్నారు, అక్కడే చదువు కంప్లీట్ చేసుకుంటున్నారు, అక్కడే ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలా వండుకుంటూ అక్కడే ఉద్యోగాలు చేసుకుంటూ అమెరికాని డెవలప్ చేస్తున్నారు. సో అది డిఫరెంట్ జరుగుతుందన్నమాట.
అవును.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు విరాట్ గారు, ఈ గత సిక్స్ టు సెవెన్ మంత్స్ నుండి మనకి ఎలాంటి చేంజెస్ వచ్చాయి వీసా పరంగా? కొంతమంది lakhs of students every year మన భారతదేశం నుండి అమెరికాలో చదువుకోవడానికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు అనేది ఒక క్వశ్చన్. అమెరికా అనేది ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. అది దేశం పరంగా చూసినట్టయితే, ఏరియా సైజ్ పరంగా చూసుకున్నట్టయితే అది దాదాపు around nine point eight million square కిలోమీటర్స్లో ఉంది. దాదాపు థర్డ్ లార్జెస్ట్ కంట్రీ కింద వస్తుంది అది నార్త్ అమెరికా. ఎకానమీ పరంగా చూసుకున్నట్టయితే అది first largest economy in the whole world, around thirty trillion dollars worth of economy. So కాబట్టి గ్రీనర్ ప్యాచెస్ కొరకు మన దగ్గర ఉన్నటువంటి విద్యార్థులందరూ ఐఐటీలు, ఐఐఎంలు పనిచే చదువుకున్న వాళ్ళు కూడా అక్కడికి వెళ్తున్నారు. ఇప్పుడు సుందర్ పిచాయ్ కానీ, సత్యనాదెండ్ల కానీ అట్లా తీసుకున్నట్టయితే చాలామంది సీఈఓలు, మల్టీనేషనల్ కంపెనీలో పనిచేసే సీఈఓలు కూడా మన దేశం నుండి వెళ్ళి అక్కడ పనిచేసిన వాళ్ళే. చదువుకోవడానికి వెళ్ళారు, అక్కడే ఉండిపోయారు. సో ఇలా ఉండడం వల్ల అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది డెవలప్ కావడానికి భారతదేశం అనేది చాలా వరకు సపోర్ట్ చేస్తుంది. అది చాలామంది ఒప్పుకోరు, ఒప్పుకున్నా కూడా అది కనిపించదు వాళ్ళకు. బట్ రియాలిటీ ఏంటంటే అది జరుగుతూ ఉంది. అమెరికా ఆ రకంగా పెద్ద దేశంగా ఎదుగుతుందనంటే ఇండియన్స్ యొక్క కాంట్రిబ్యూషన్ అనేది చాలా వరకు ఉందండి.
అంటే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ కూడా తెలివిగా ఇక్కడ స్కిల్ ఉన్న పర్సన్స్ని అండ్ టాలెంట్ ఉన్న పర్సన్స్ని, మార్క్స్ పరంగా కూడా ఎకనామికల్గా టాప్లో ఉన్న పర్సన్స్ని నా కంట్రీ ఎప్పుడు welcome చేస్తుందని చాలా తెలివిగా చెప్పాడు. అయితే మన వాళ్ళలో నెంబర్ ఎక్కువ కాబట్టి వెళ్ళే వాళ్ళ సంఖ్య, ఇందులో కాస్త లో పర్ఫామ్ చేసే వాళ్ళు, మీడియంగా పర్ఫామ్ చేసే వాళ్ళు అక్కడ ఏదో రకంగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. బట్ వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు జాగ్రత్త పడాలా? అలాంటి వాళ్ళ మీద ఎలాంటి స్ట్రిక్ట్ రూల్స్ అక్కడ ఉన్నాయి? టాప్ పర్సన్స్కి ఆల్రెడీ అక్కడ కన్ఫర్మేషన్ ఇచ్చాడు కాబట్టి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
విరాట్ గారు, ఇప్పుడు మీరు ముందు ముందు అడిగిన క్వశ్చన్కి సమాధానం ఏంటంటే ఆ వీసా యొక్క రెస్ట్రిక్షన్స్, ఆ రెస్ట్రిక్షన్స్ అనేది చాలా వరకు రెస్ట్రిక్ట్ చేసుకుంటూ వచ్చారు ఈ మధ్య కాలంలో. దానివల్ల దాదాపు ఒక పదిహేడు వేల నుండి ఇరవై వేల మంది మన భారతీయ విద్యార్థులకు దాని ఎఫెక్ట్, ఇంపాక్ట్ అనేది చాలా సీరియస్గా జరుపుకుంటూ వచ్చింది. అంటే అక్కడ ఉన్న వాళ్ళను చాలామంది ఇల్లీగల్గా వెళ్ళి, లేకపోతే ముందు వీసా ఏదో ఒకటి తీసుకొని, అంటే visiting visa B one B two visas అంటారు కదా, విజిటింగ్ వీసాలో వెళ్ళి అక్కడే ఉండిపోయి అక్కడే సెటిల్ అయిపోయి అక్కడే ఏదో ఉద్యోగాలు చేస్తూ ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాదాపు ఇప్పుడు చెప్పినట్టుగా సెవెంటీన్ టు ట్వంటీ థౌజండ్ మధ్యలో ఆ నంబర్స్ ఉంటే వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి చాలామందిని బయటికి పంపించేశారు. అది జరిగినటువంటి విషయం ఈ మధ్యకాలం. అది కాకుండా ఇప్పుడు కొత్తగా ఒకవేళ వెళ్ళినట్టయితే వాళ్ళ పరిస్థితి కూడా దాంట్లో ఉన్నటువంటి రిస్ట్రిక్షన్స్ అంటే ఏ రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు ఇప్పుడు వీసాస్ మీద అంటే, ఇప్పుడు మన డ్రాప్ బాక్స్ అనేది ఒకటి ఉంటుండేది, మీకు ఐడియా ఉంటుండొచ్చు. డ్రాప్ బాక్స్ అంటే ఏంటంటే, ఒకవేళ మనము ముందు వీసా అప్లై చేసుకున్నాం అనుకోండి, త్రీ ఇయర్స్ వీసా ఇచ్చారు మనకి. ఆ త్రీ ఇయర్స్ వీసా అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మనం రెండోసారి రెన్యువల్ చేసుకోవాలన్నప్పుడు మీరు మీ పాస్పోర్ట్, మీ డీటెయిల్స్ అన్నింటినీ ఒక బాక్స్లో పెట్టినట్టయితే ఆటోమేటిక్గా మీకు రెన్యువల్ చేసి ఇస్తారు. అది తీసేశారు ఈ మధ్యకాలంలో. అది తీసేయడం వల్ల చాలామంది ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూకి వెళ్ళడము, ఆ ఇంటర్వ్యూలో మళ్ళీ ఫీజులు కట్టడం, హైయెస్ట్ అమౌంట్ ఆఫ్ ఫీజులు కట్టడము, ఇవన్నీ జరుపుకుంటూ వస్తున్నాయి. ఇలా బర్డన్స్ పెట్టినట్టయితే సీరియస్ పీపుల్ మాత్రమే అక్కడికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది, నాన్ సీరియస్ పీపుల్ రిస్ట్రిక్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆయన ఉద్దేశం ఏంటి, ట్రంప్ గారి యొక్క ఉద్దేశం ఏంటంటే చాలా వరకు నంబర్స్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది జరుగుతూ ఉందన్నమాట.
హ్మ్. అండ్ ఇప్పుడు టారిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇండియా మీద వేశారు. అంటే ఒక పక్కన నీతో నేను ఆహ్, విభేదిస్తున్నాను బిజినెస్‌కి సంబంధించి. ఎందుకంటే నా డెసిషన్స్ నువ్వు కొన్ని యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి. వాటిలో ముఖ్యంగా మేము ఇచ్చే ఈ వ్యవసాయ ఆహ్, వస్తువులు కొన్ని మీరు దిగుమతి చేసుకోవాల్సి ఉంటుందనేది. అసలు ఇండియా అంటేనే అగ్రికల్చర్‌కి పెట్టింది పేరు. అలాంటి మనం ఏ అవసరంతో అక్కడ ప్రొడక్ట్స్, మనకు అవసరం లేని ప్రొడక్ట్స్ మనం ఎందుకు ఇంపోర్ట్ చేసుకుంటాం? చాలా బేస్‌లెస్ రీజన్‌గా కనిపిస్తుంది ఇది. మరి దీనిపై మీరేమంటారు?
విరాజ్ గారు, ఇప్పుడు పర్టికులర్గా గత రెండు వారాలు మూడు వారాల నుండి జరిగే విషయం ఏంటంటే, ఆగస్టు నుండి ముందు ఇంతకుముందు మనము రష్యా నుండి ఆయిల్ దాదాపు ఫార్టీ పర్సెంట్ మన మొత్తం కన్జంప్షన్లో forty percent of the oil we are buying from only one country, Russia నుండి.
హ్మ్.
దాదాపు రెండు మిలియన్ బ్యారెళ్ళు per day we are buying from Russia. ఎందుకు బై చేస్తున్నాం అక్కడ? ఇంతకుముందు మనం చాలా దేశాల నుండి బై చేసాం. ఈ మధ్య కాలంలో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి మనం రష్యా నుండి ఎక్కువ బై చేస్తున్నాం. ఎందుకు బై చేస్తున్నాం అంటే విరాట్ గారు, అక్కడ మనకు ఇప్పుడు దాదాపు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆయిల్ యొక్క ప్రైస్, క్రూడ్ ఆయిల్, బ్రెంట్ ఈ ప్రైసెస్ తీసుకున్నట్టయితే ఈ మధ్యన ఈ టూ డేస్ నుండి కొంచెం తగ్గిపోయింది. అది దాదాపు డెబ్బై డాలర్ల లోపల ఉంది, డెబ్బై మూడు డెబ్బై ఐదు డాలర్ల ఆ రేంజ్లో ఉంటుండేది. డెబ్బై ఐదు డాలర్లు ఉన్నటువంటి బ్యారెల్ పర్ ప్రైస్, అంటే బ్యారెల్ అంటే దాదాపు నూట నలభై ఎనిమిది లీటర్ల ఆయిల్ ఉంటుంది ఒక్కొక్క బ్యారెల్కు.
హ్మ్.
అట్లాంటి ఆయిల్ని మనము రష్యా నుండి యాభై ఐదు డాలర్ల కంటే తక్కువ ప్రైస్లో మనం కొనుక్కుంటున్నాం. Number one reason. Number two reason ఏంటంటే, మనము వాళ్లకు డాలర్లలో పే చేయట్లేదు. ఎందుకంటే రష్యన్స్కి డాలర్లలో వాళ్లకు తీసుకోవట్లేదు, వాళ్ళకి ఇష్టం కూడా లేదు డాలర్ అంటే. డీడాలరైజేషన్కి వాళ్ళు కూడా చాలా రోజుల నుండి ఎక్సర్సైజ్ చేస్తున్నారు. నేను రష్యాలో రూడెన్ యూనివర్సిటీ అని, ఆర్యుడిఎన్ యూనివర్సిటీ అని, అక్కడ నేను విజిటింగ్ ప్రొఫెసర్ని.
Okay.
Six seven months back I was there in Russia, మాస్కోలో. Almost every six months seven మంత్స్కి ఒకసారి నేను వెళ్ళేస్తుంటాను. సో రష్యాలో నా స్టూడెంట్స్ కూడా అడుగుతుండే అనమాట, సార్ మా దగ్గర ఒక ట్వంటీ బిలియన్ dollars worth of Indian rupees మా దగ్గర ఉన్నాయి, ఎంతకాలం మీ మీ రూపీస్ని మీ దగ్గర మా దగ్గర పెట్టుకోవాలని చెప్పి క్వశ్చన్ అడుగుతుండేది నాన్న.
హుహు.
సో పాయింట్ ఏంటంటే విరాట్ గారు, ఇప్పుడు రష్యాకు మనకు ఆ ట్రేడ్ రిలేషన్ అనేది చాలా అమికేబుల్గా ఇప్పుడే కాదు, నెహ్రూజీ కాలం నుండి చూసుకున్నట్టయితే గత నిన్ననే మనం ఇండిపెండెన్స్ డే చేసుకున్నాం, seventy ninth Independence Day fifteenth August చేసుకున్నాం.
ఎప్పటినుంచో.
ఇప్ప అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు ఫిఫ్టీస్ నుండి ఇప్పటి వరకు కూడా దాదాపు డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరాల నుండి మన రిలేషన్షిప్ విత్ రష్యా అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది.
హ్మ్.
అమెరికా కంటే ఎక్కువ కూడా అమెరికా కంటే ఎక్కువ స్థాయిలో మన రిలేషన్షిప్ రష్యాతో స్ట్రాంగ్గా ఉంది. అది డిఫెన్స్ టెక్నాలజీలో కావచ్చు, మన ఇన్నోవేషన్లో కావచ్చు, సైన్స్ టెక్నాలజీ కావచ్చు, స్పేస్ టెక్నాలజీ కావచ్చు, ఏ పరంగా తీసుకున్నా కూడా మనకు అది రిలేషన్ ఉంది. సో కాబట్టి మనము రెండు రీజన్స్ వల్ల, ఒకటి ఏంటంటే మనం డాలర్స్ పే చేయక్కర్లేదు. డాలర్లు పే చేసినట్టయితే మన దగ్గర ఉన్న డాలర్స్ తొందరగా అయిపోతాయి, మన ఫారిన్ కరెన్సీ రిజర్వ్స్ అనేవి తొందరగా అయిపోతాయి. తొందరగా అయిపోయినప్పుడు మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
ఐఎంఎఫ్ లోన్స్ మీదనో, వరల్డ్ బ్యాంక్ లోన్స్ మీదనో, ఇంకే రకమైన లోన్స్ మీదనో ఉంటాయి. ఆ- ఆ పరిస్థితుల్లో మనం చాలా కండిషన్స్ని మనం ఒప్పుకోవాల్సి వస్తుంది. మన రూపీస్ మనం పే చేసినట్టయితే, ఒకవేళ మన రష్యన్స్ మనకి ఏదైనా ఎక్స్పోర్ట్ చేసినప్పుడు వాళ్ళ రూ- వాళ్ళ మన రూపీస్ను మనం వాళ్ళు పే చేసినట్టయితే అక్కడిక్కడ సెటిల్ అయిపోతుంది అకౌంట్. సో ఆ రీజన్స్ వల్ల, ఈ రెండు రీజన్స్ వల్ల, అంటే ఒకటి ఏంటంటే యాభై ఐదు డాలర్ల కంటే తక్కువ స్థాయిలో మనకు డబ్బులు అది ఒక బ్యారెల్కి పే చే అమ్ముతున్నారు. అది రెండోది. రెండోది ఏంటంటే రూపీస్కు మన ఇండియన్ రూపీస్లో మనం పే చేస్తున్నాం. సో ఇది మనకు ఇండియాకు చాలా లాభదాయకం, రష్యా కంటే ఎక్కువగా ఇండియాకు లాభదాయకం. ఇంకొకటి రష్యాకి ఎలాంటి లాభదాయకం అంటే ఆ, విరాట్ గారు, రష్యాలో ఫార్టీ పర్సెంట్ అంత మె- పెద్ద మొత్తంలో మేజర్ అమౌంట్ ఆఫ్ ఆయిల్ను పర్చేజ్ చేసే కస్టమర్ కానీ కంట్రీ కానీ ఎవరు లేరు ఇండియా తప్ప.
హ్మ్.
ఎందుకంటే మనం అంతా largest populated country in the world, one point four five billion people మన దేశంలో ఉన్నారు. మన దగ్గర ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేసే ఆయిల్ రిసోర్సెస్ ట్వంటీ పర్సెంట్ కంటే తక్కువ ఉన్నాయి. మనకు వంద లీటర్ల పెట్రోల్ అవసరమైతే మనము దాదాపు ఎనభై లీటర్ల పెట్రోల్ను బయట నుండి కొనుక్కోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇరవై లీటర్ల కంటే తక్కువ స్థాయిలోనే మనం ఇప్పుడు మనం ప్రొడ్యూస్ చేసుకోగలుగుతున్నాం. అస్సాం దిగ్బాయి అట్లాంటి కొన్ని ఆయిల్ వెల్స్ ఉన్నాయి మన దగ్గర, అంతే. సో ఇప్పుడు మనం ఏవర్గా for ever we are dependent on oil resources. అలాంటప్పుడు రష్యాకు విన్ విన్ సిచ్యువేషను, ఇండియాకు ఆల్సో విన్ విన్ సిచ్యువేషన్. దాన్నే కంపిటేటివ్ అడ్వాంటేజ్ అంటారు మనం ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ అండ్ ఫైనాన్స్లో. సో ఆ రకంగా మనము ట్రేడ్ను మనం కంటిన్యూ చేస్తున్నాం. దాంతో ఎంతో దాదాపు ఒక ట్వంటీ బిలియన్ డాలర్స్ పైన మనం సేవ్ చేయాల్సి వచ్చింది, అంటే ఆ ట్రేడ్ చేయడం వల్ల రష్యాతోని. అది అమెరికాకు నచ్చట్లేదు.
హ్మ్.
అమెరికాకు నచ్చక ఇ- ఇది మ- మీ అందరం కూడా, అంటే ఇప్పుడు Russia, China, India, South Africa, Brazil, ఈ ఐదు కంట్రీస్తో పాటు ఇంకొక ఐదు కంట్రీస్ మొన్న జాయిన్ అయ్యాయి. ఇవన్నీ బ్రిక్స్ కంట్రీస్ అంటారు, Brazil, Russia, India, China, South Africa. ఈ ర- ఇవన్నీ ఒక ఒక బ్లాక్, ఎకనామిక్ బ్లాక్. వాళ్ళు స్ట్రాంగ్ అయిపోతున్నారు అనమాట. ఆ స్ట్రాంగ్ అయినప్పుడు అమెరికాకు కొంచెం షేక్ అయిపోతుంది. అంటే మేము ప్రపంచంలో అతి ఎక్కువగా ఉన్నటువంటి అతి పెద్ద ఆర్థిక వ్యవస్థ మేము అయినప్పుడు ఈ బ్రిక్స్ ఫార్మేషన్ వచ్చేసి మమ్మల్ని ఎక్కడ తొక్కిపడేస్తుందో, మా యొక్క ఇమేజ్, మా యొక్క డామినెన్స్ ఎక్కడ పడిపోతుందో అన్న భయంతో ట్రంప్ గారు ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటూ వస్తున్నారు.
హుహు.
కాకపోతే మన ఇండియాని ఎక్కువ టార్గెట్ చేస్తారు అతను. ఇండియాను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ అనేది కూడా చాలా ఎక్కువ టారిఫ్స్. అసలు యాక్చువల్గా five to ten, as a professor of economics, five to ten percent tariffs, fifteen percent tariffs అది కామన్గా ఎక్కడైనా ఏ కంట్రీ అయినా ఇంపోజ్ చేస్తుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ను అంటున్నారు. సో ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ పెట్టినట్టయితే మన ఆర్థిక వ్యవస్థ మీద కనీసం టూ టూ పర్సెంట్ జీడిపి అనేది దెబ్బపడడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ జీడిపిలో మనది గ్రోత్ రేట్ అలా ఉంది, ఎకనామిక్ గ్రోత్ రేట్. అంటే మనకు టూ పర్సెంట్ ఇండియన్ ఎకనామీ మీద దెబ్బ పడ్డట్టయితే చాలా మేజర్ లాసెస్ అవుతుంది. దాదాపు ఒక seven lakhs crore rupees we are going to lose with that kind of restrictions.
అంటే ఇండియన్ గవర్నమెంట్ దీనికి ఒక నెక్స్ట్ గేమ్ ఆడుతుందని చెప్పేసి కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. అంటే సేఫ్గా ఉండడానికి చైనా అనేది second largest, India is the fourth largest economies పరంగా.
రైట్.
సో ఇవి రెండు కలవడం అనేది చరిత్రలో చాలా కొత్త అధ్యాయం అని చెప్తా ఉన్నారు. అండ్ ఐదేళ్ల క్రితం ఏదైతే ట్రేడ్స్ అనేవి క్లోజ్ చేస్తారో ప్రాపర్గా, తిరిగి ఆ ట్రేడ్స్ అన్ని మళ్ళీ ఓపెన్ చేయడం ఇండియా చైనా మధ్య, ఇది మనకి ఏమైనా బూస్టప్ ఇచ్చే ఛాన్స్ ఉందా ఒకటి. అండ్ మరీ ముఖ్యంగా ఇప్పుడు బ్రిక్స్ కంట్రీస్ ఇలా చేస్తున్న టైంలో ట్రంప్ ఇంకా నెగిటివ్గా చేసే పనులు ఏమేమి ఉంటాయి?
విరాజ్ గారు, ఇంకొకటి ఏంటంటే అమెరికా అనేది డెవలప్డ్ కంట్రీగా ఎప్పుడు మారిందంటే ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ వన్ నుండి మారింది. అంటే ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ వన్ నుండి ఇప్పటి వరకు దాదాపు నూట యాభై నూట యాభై మూడు సంవత్సరాల పాటు ఒక ఒక కంట్రీనే ప్రపంచం మొత్తం మీద ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండిపోయింది ఏంటంటే అమెరికా ఒకటే. దానికంటే ముందు చైనా, ఇండియా రెండు దాదాపు పద్దెనిమిది వందల సంవత్సరాల పాటు, మీరు ఫస్ట్ సెంచరీ ఏడీని తీసుకొని ఎయిటీన్త్ సెంచరీ మనకు బ్రిటిషర్స్ మన దేశాన్ని ఆక్రమించే కంటే ముందు పెద్ద ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో ఏంది అంటే ఇండియా.
హ్మ్.
అది చాలామందికి తెలియదు ఈ విషయం. ఇండియా ఒక ఇప్పుడు అమెరికా అనేది మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో థర్టీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తే మనం ఒకప్పుడు ఫార్టీ పర్సెంట్ మనం కాంట్రిబ్యూట్ చేసేవాళ్ళం. ఫార్టీ పర్సెంట్ నుండి ట్వంటీ ఎయిట్ పర్సెంట్కి వచ్చినాము, ట్వంటీ ఎయిట్ నుండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చినాము. అప్పుడు మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు మనం కాంట్రిబ్యూట్ చేస్తున్న సమయంలో China twenty two percent twenty three percent వాళ్ళు కాంట్రిబ్యూట్, అంటే వాళ్ళు they were the second largest, we are the first largest యాక్చువల్గా. సో ఆ పొజిషన్స్ మన ఈ చైనాకు ఇండియాకు ముందు నుండి ఉన్నాయి, పద్దెనిమిది వందల సంవత్సరాల పాటు ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు మనము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తున్న సమయంలో అమెరికా అనేది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే కాంట్రిబ్యూట్ చేస్తుంది ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం మీద. యూకే, మన కలోనియల్ మాస్టర్ యూకే కూడా one point four one point five percent, అంటే ఇద్దరు కలిపి కూడా దాదాపు త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ కూడా త్రీ పర్సెంట్ కూడా కాంట్రిబ్యూట్ చేసేవాళ్ళు కాదు. సో ఈ పరిస్థితిని మనం అంతా కంప్లీట్గా చేంజ్ చేశారు వాళ్ళు.
ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తర్వాత.
ఇండస్ట్రియల్ రెవల్యూషన్ జరగడం ఒకటి, కాలనైజేషన్ ప్రాసెస్ మన దగ్గర స్టార్ట్ కావడం ఒకటి, డిఫరెంట్ రీజన్స్ వల్ల మన పరిస్థితి పోయి ఇప్పుడు మనం ఫోర్ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తున్నాం. మీరు అన్నట్టుగా మనం fourth largest economy in the world. మొన్ననే అసలు యాక్చువల్గా ఫిఫ్త్ లార్జెస్ట్ ఉంటుండేది.
జపాన్ పొజిషన్ అనేది అది ఫిఫ్త్కి వచ్చింది, మనం ఫోర్త్కి వచ్చేసినాము. మనం ఇంకా థర్డ్కి రావడం, జర్మనీకి మనకు పెద్దగా తేడా లేదు. జర్మనీ అనేది four point five billion trillion dollars ఉంటే మనం ఫోర్ పాయింట్ టూ ట్రిలియన్ డాలర్స్లో మనం ఉన్నాం.
హ్మ్.
వాళ్ళకు మనకు ఒక మూడు వందల మిలియన్లు అంతే, మూడు వందల బిలియన్లు ఆ రేంజ్లోనే ఉన్నాం మనం. సో కాబట్టి we can kick out Germany in the coming near future. మన ఎస్టిమేషన్ ఏంటంటే ట్వంటీ థర్టీలో ట్వంటీ థర్టీ లోపల మనం we will become third largest economy అనేది ఒక ఒక ఎస్టిమేషన్ అనమాట, ఒక ఆబ్జెక్టివ్ మనకి. సో ఇది జరుగుకుంటూ వస్తుంది. అంటే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కు ప్రశ్నకు విరాజ్ గారు, ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థల్లో మనము we are the dominant economy for very long period of time. ఇప్పటికి ఇప్పుడు వచ్చినట్టు చేంజ్ కాదు. ఈ కలోనియల్ వ్యవస్థ రావడం ఒకటి, ఈ డెబ్బై దాదాపు మన బ్రిటిష్ వాళ్ళు రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల పాటు మనల్ని రూల్ చేయడం ఒకటి, మన దగ్గర ఉన్న రిసోర్సెస్ని కొల్లగొట్టుకొని అది లండన్ తీసుకెళ్ళి లండను యూకేని డెవలప్ చేయడము, ఇవి జరిగింది. కాబట్టి మన యొక్క ఆర్థిక వ్యవస్థ రికవర్ కావడానికి దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పట్టింది. అంతకంటే ముందు మన ఆర్థిక వ్యవస్థ దాదాపు డెబ్బై ఎనిమిది ట్రిలియన్ల డాలర్ల వర్త్ ఆఫ్ గూడ్స్, సర్వీసెస్ కానీ, డబ్బులు కానీ, రిసోర్సెస్ కానీ మన దగ్గర నుండి కొల్లగొట్టుకొని బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేశాన్ని డెవలప్ చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు అంటే అప్పుడు వాళ్ళు ఎస్ట్ ఎస్టిమేటెడ్ ఫిగర్స్ ఇప్పుడు దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల నుండి మన దగ్గర నుండి ఎక్స్ప్లా ఎక్స్ప్లాయిట్ చేసిన రిసోర్సెస్ ఉంటాయి కదా, అది గోల్డ్ కావచ్చు, డైమండ్స్ కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి మినరల్స్ కావచ్చు, వీటన్నింటినీ ఎప్పుడైతే అప్పుడు చాలా సంవత్సరాల కింద వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేశారో దాన్ని మనం ఇప్పుడు ఉన్న ప్రైసెస్లో మనం ఎస్టిమేట్ చేసినట్టయితే డెబ్బై ఎనిమిది ట్రిలియన్ డాలర్లు, డెబ్బై ఎనిమిది ట్రిలియన్ డాలర్లు మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ విలువ ఇప్పుడు వంద ట్రిలియన్ డాలర్లే ఉంది. అంత డబ్బులను మన దగ్గర వాళ్ళు తీసుకెళ్లారనమాట. సో ఈ ఈ ఎక్స్ప్లాయిటేషన్ వల్ల మనము వెనక్కి వెళ్ళారనమాట. దాదాపు ఒక డెబ్బై సంవత్సరాలని వెనక్కి త్రో చేశారు వాళ్ళు మనల్ని. సో దానివల్ల ఇప్పుడు ఇప్పుడు మనం రికవర్ అవ్వకుంటూ వస్తున్నాం. ఆ రికవరీ అనేది అమెరికాకు కానీ, బ్రిటన్కి కానీ, ఫ్రాన్స్కి కానీ, జర్మనీకి కానీ, ఇతరత్ర జీ సెవెన్ కంట్రీస్ కానీ నచ్చట్లేదు.
హ్మ్.
అందుగురించి ఈ రిస్ట్రిక్షన్స్, ఈ యొక్క డామినెన్స్ను క్రియేట్ చేసుకుంటూ ఎక్కడ మనం కంట్రోల్ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు రిమోట్ కంట్రోల్ని ఒత్తుకుంటూ మనల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం ఆ కంట్రోల్కి మనం భయపడాల్సిన అవసరం లేదు.
మరి ఇప్పుడున్న ఇలాంటి ఒక క్రూషియల్ టైంలో మోడీ గారు ఏం నిర్ణయం తీసుకోవడానికి స్కోప్ ఉందంటారు? మన ఇండియా రివర్స్ స్ట్రాటజీ ఎలా మొదలుపెట్టింది? దాంట్లో ఏదైనా కీలకమైన విషయాలు ఉంటే చెప్తారు?
విరాజ్ గారు, ఇప్పుడు ఒకటి జస్ట్ నిన్ననే ఒక మీటింగ్ జరిగింది అలాస్కాలో.
హ్మ్.
ప్రెసిడెంట్ ట్రంప్కు ప్రెసిడెంట్ పుటిన్కి, రష్యన్ ప్రెసిడెంట్ వ్లాడిమిర్ పుటిన్కు డొనాల్డ్ ట్రంప్ అమెరికన్ ప్రెసిడెంట్కు ఒక మీటింగ్ జరిగింది జస్ట్ ఫ్యూ అవర్స్ బ్యాక్. ఆ మీటింగ్లో కీలక అంశం ఏంటంటే ఇప్పుడు ఉక్రెయిన్కును రష్యాకి ఈ రెండు దేశాలకు యుద్ధం జరుగుకుంటూ వస్తుంది. ఎప్పటి నుండి స్టార్ట్ అయింది అది? దాదాపు February two thousand twenty two నుండి ఇప్పటి వరకు, అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది యుద్ధం జరగబట్టి. హోరాహోరీ చాలా నష్టం జరిగింది. రష్యాకు నష్టం జరిగింది, యుక్రెయిన్కు నష్టం జరిగింది. ఇలా జరుగుతున్నప్పుడు ఆ యుద్ధాన్ని ఆపడానికి అమెరికా అనేది పెద్ద దేశం కాబట్టి ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే లీడర్షిప్ పెద్దన్న పాత్రను పోషిస్తుంది కాబట్టి అది అక్కడికి ఆపాల్సిన బాధ్యత అమెరికా మీదనే కాదు, ప్రపంచ దేశాల అన్ని మీద వాటి అన్నిటి మీద ఉంటుంది. మన ఇండియా కూడా రోల్ ప్లే చేస్తూ ఉంది, చేసింది కూడా. సో దా ఆ రోల్లో భాగంగా వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు నిన్న fifteenth August nine two thousand twenty ఫైవ్లో పెట్టుకున్నారు.
okay.
కాకపోతే డిస్కషన్స్ పెద్దగా ఏం జరగలేదు. మనం ఏమి ఎక్స్పెక్ట్ చేసాం, ఇప్పుడు మనం ఫస్ట్ మీరు అడిగినారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ ఇండియా మీద ఇంపోజ్ చేయడం అనేది చాలా డేంజరస్ సిచ్యువేషన్. అది అది చాలా వాళ్ళకు డిస్ట్రక్షన్ జరుగుతుంది, మనకు కూడా మన ఎకానమీకి కూడా డిస్ట్రక్షన్ జరుగుతుంది. సో అది it's not at all inevitable kind of ఆ టారిఫ్స్ అనేది మంచి గేమ్ కాదు అది.
హ్మ్.
సో ఇప్పుడు దాన్ని అవాయిడ్ చేయడానికి అంటే ట్రంప్కు పుటిన్కి ఉన్నటువంటి అగ్రిమెంటు అది మన మీద ఎఫెక్ట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ట్రంప్ ఒక మాట ఏం చెప్పారంటే, అంటే ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటి, వార్ను ఆపించాలి, ఉక్రెయిన్కు రష్యాకు మధ్యన వారం. అది ఒక్కటి ఆగిపోయినట్టయితే then we agree, India మీద మేము ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ పెట్టము, ట్వంటీ ఫైవ్ పర్సెంటే పెడతాము అన్నది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే తగ్గించడానికి కూడా మేము ఆలోచన చేస్తాము అన్న ప్రపోజల్తోని అమెరికా వాళ్ళు ఆ ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ఇంకొక ఫైనల్ డెసిషన్ కాలేదు ఇప్పటివరకు. విరాట్ గారు, జెలెన్స్కీ యుక్రెయిన్ ప్రెసిడెంటు మండే రోజు వచ్చే ఇప్పుడు ఎయిటీన్త్ ఆఫ్ ఆగస్టు మండే రోజు అమెరికాకి వెళ్తున్నాడు.
హ్మ్.
అది ట్రంప్తో డిస్కస్ చేస్తున్నాడు. దాని తర్వాత పుటిన్ కూడా అమె ట్రంప్ను మాస్కోకి ఇన్వైట్ చేశాడు యాక్చువల్ నిన్న. సో కాబట్టి ఇవన్నీ కొంచెం ఆన్గోయింగ్ డెవలప్మెంట్స్. ఒకవేళ ఈ పుటిన్కు ట్రంప్కు మధ్యన ఒక డీలు, మంచి డీలు ఒప్పందం జరిగినట్టయితే అది మనకు పాజిటివ్గా మనకు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అది ఒక విషయం అండి. రెండో విషయం ఏంటంటే విరాట్ గారు, ఇప్పుడు మనం అమెరికాకు మనం భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
మనం we are the fourth largest economy, we are the largest democratic country in the world, we are the largest populated country in the world. ఇవి ఇంత మనకు పవర్ ఉన్నప్పుడు మనము అమెరికా అమెరికా పాపులేషన్ ఎంతండి, మూడు వందల నలభై మిలియన్లు, అంటే ముప్పై నాలుగు కోట్ల జనాభా మాత్రమే అమెరికా మొత్తం కలుపుకుంటే.
హ్మ్.
మన దగ్గర నూట నలభై ఐదు కోట్ల జనాభా.
అంటే ఫోర్ టైమ్స్.
సో అట్లాంటప్పుడు మనం దేనికి వాళ్ళకి భయపడాలి చెప్పు? ఏదో రెస్పెక్ట్ ఇచ్చినాము, వాళ్ళతో మనకు అవసరం ఉంటుంది, మనతో వాళ్ళకు అవసరం ఉంటుంది. వాళ్ళు పెద్ద ఎకానమీ కాబట్టి మనం కలిసి కలిసి పనిచేసినట్టయితే ఇద్దరికీ లాభదాయకంగా ఉంటుంది అనేది రెస్పెక్ట్తో మనం ముందుకు వెళ్తున్నాం. వాళ్ళు ప్రతి ఒక్క దానికి మనల్ని రిస్ట్రిక్ట్ చేసుకుంటూ వచ్చినట్టయితే మనం భయపడాల్సిన అవసరం లేదు.
అంటే ఈ దీని వెనకాల మొత్తం కారణం ఇండియా ఎదుగుదల ఓర్వలేకపోతున్న మిగిలిన కంట్రీస్ అంతేనా?
అబ్సల్యూట్లీ. ఇప్పుడు డెవలపింగ్ కంట్రీస్, డెవలప్డ్ కంట్రీస్ అని రెండు కేటగిరీసే ఉన్నాయండి.
అవును.
అంటే రిచ్, పువర్, ఇంకా మధ్యలో ఇంకేం లేదు అసలు యాక్చువల్గా. సో ఇలాంటి సందర్భంలో పువర్ వాడు రిచ్ అవుతున్న కొద్దీ రిచోడు ఆ యొక్క ఎదుగుదలను ఓరవట్లేదు అనమాట.
హ్మ్. హ్మ్.
జలస్, కంప్లీట్ జలస్ అనమాట. సో కాబట్టి ముందు ముందు ఇండియా డామినెంట్ పవర్గా ఎదిగిపోతుంది, ప్రపంచాన్ని శాసిస్తుంది, ప్రపంచంలో పెద్దన్న పాత్రను ఇండియానే పోషిస్తుంది. అది ఇంతకుముందు కూడా పోషించింది, అదే పోషణ ఇప్పుడు కూడా ముందు ముందు రాబోతుంది. కాబట్టి నా రోల్ ఏంటి, నేను ఎక్కడ ఉంటాను, అసలు నా పరిస్థితి ఏంటి అనే ఉద్దేశంతో ఇవన్నీ స్ట్రాటజిక్గా ఇప్పుడు వాళ్ళన్నీ రిస్ట్రిక్ట్ చేసుకుంటూ అన్ని rules, regulations, tariffs, trade wars వీటితోని they are trying to play the game అండి.
వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ సార్. నిజంగా అంటే అమెరికా ఏ విధంగా ఆలోచిస్తుంది, దానికి ఇండియా రివర్స్ సైకాలజీ ఏంటి, అండ్ ఇప్పుడు జరుగుతున్న తీసుకున్న డెసిషన్స్ వాటి యొక్క కారణం ఏంటి, ఇవన్నీ కూడా మాకు చాలా క్లుప్తంగా వివరించినందుకు thank you so much.
My pleasure అండి.